అమ్మడికి నిజం చెప్పాలనుకున్న శీనుకి షాకిచ్చిన అలేఖ్య. పాపే మా జీవన జ్యోతి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదుగా సీను అయితే అలేఖ్యతోటి గట్టిగానే మాట్లాడాలని వచ్చేసాడు. ఆదిత్య మాత్రం గుడి నుంచి వచ్చిన దగ్గర నుంచి అలేఖ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ నిజాన్ని నేను చెప్పేసినట్టయితే బాగుండేది కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు ఇక సీను అలేఖ్యని కలిసి, నువ్వు చేస్తుంది ఏమీ కరెక్ట్ కాదు, నీకు గతం గుర్తొచ్చినా సరే అమ్మాడి జీవితాన్ని నాశనం చేయాలని వచ్చావు అని చెప్పానంటే, నేను వచ్చాను సరే, కానీ నువ్వు చెప్తున్నట్టుగా నేనే నిజంగా నాశనం చేయాలని వచ్చిన దాన్నైతే వచ్చిన రోజునే నిజం చెప్పేదాన్ని. కానీ నేను వచ్చిన తర్వాత ఆదిత్య అయినా నిజం చెప్పాలి కదా, నిజం చెప్పకుండా దాచిపెట్టాడు కాబట్టి తప్పు ఆదిత్యది, అంటే తన మనసులో ఇంకా నేనున్నానని అర్థం అని అంటూ ఉంటే, నేను నిన్ను ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉండనివ్వను, ఎలా అయినా సరే నిన్ను తీసుకెళ్ళిపోతాను, మా అమ్మాడి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటోంది నువ్వు, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోను అంటే నీ అమ్మాడి జీవితం నాశనం కాకూడదు అనుకుంటే నోరు మూసుకుని ఇక్కడి నుంచి పో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వెళ్ళి అమ్మాడికి నిజం చెప్పావనుకో, అమ్మాడి తనేమైనా చేసేసుకుంటే ఏం చేయగలుగుతావు? అంతేకాదు, ఆదిత్య ఒకవేళ నన్నే పెళ్లి చేసుకుంటాను అన్నాడు అనుకో, అప్పుడు నీ అమ్మాడి జీవితం నీ చేతులతో నువ్వే నాశనం చేసిన వాడివవుతావు. ఆలోచించుకో సీను, ఒకవేళ నిజంగా నువ్వు నన్ను కనుక చూసింది ఇప్పుడే అయినా లేదా ఎప్పుడో చూసున్నా, ఇప్పుడు వెళ్ళి అమ్మాడికి నిజం చెప్తే అప్పుడు ఏమవుతుంది? ఆ అమ్మాడి తన జీవితాన్ని నాశనం చేసేసుకుంటుంది. నీ చేతులారా నీ అమ్మాడి జీవితం నాశనం చేయాలంటే నీ ఇష్టం, లేదనుకుంటే చెప్పే దమ్ము ధైర్యం లేకపోతే బయటికి పోరా అని చెప్పని అంటుంది. సీను అలేఖ్య చేతిలో చె చెంపదెబ్బ తింటమే కాకుండా బయటికి పొమ్మనిపించుకునేసరికి ఒక సీనుకి ఈ విషయాన్ని వేరేలా డీల్ చేయాలని అర్థమవుతుంది. ఎందుకంటే అలేఖ్యని కదిపితే అమ్మాడి జీవితం నాశనం అవుతుంది అనుకుంటాడు. కానీ అమ్మాడిని కలిసిన తర్వాత మాత్రం జాగ్రత్తగా ఉండు, ఎవరు నీ జీవితంలోకి వచ్చినా ఊరుకోకు అని చెప్తాడు. చూద్దాం ఏం జరగబోతోందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి.